U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Sir ఇంకోటి ఏంటంటే రేవంత్ రెడ్డి గారు hydra అనే ఒక కమిషన్, hydra కమిషన్ అని ఒకటి తీసుకొచ్చి అక్రమ కట్టడాలు ఏదైతే ఉన్నాయో, I mean చెరువు చెరువులు ఏదైతే కబ్జా చేసి ఎవరైతే కన్స్ట్రక్షన్ చేస్తున్నారో ఆ కన్స్ట్రక్షన్ ఉన్న బిల్డింగ్ మొత్తం కూల్చేస్తున్నారు.
ఆ!
మొన్న చూసుకున్నట్టయితే హీరో నాగార్జున గారు కూల్చేసేసారు. ఇంకోటి ఏంటంటే మల్లారెడ్డి గారు ఆల్రెడీ కూల్చేశారు. నెక్స్ట్ టార్గెట్ కేటీఆర్ గారా లేకపోతే ఓవైసీ గారా?
వీళ్ళందరూ కూల్చేటువంటి దిశగా ఆ తాలూకు వాళ్ళ వర్క్ డెవలప్మెంట్లో కార్నర్లో వీళ్ళు ఉన్నారు. వాళ్ళ వర్క్ డెవలప్మెంట్ అంటే ఇక్కడ అనాథరైజ్డ్ ఆక్యుపేషన్స్ ఉంటాయి కదా, అంటే ఒరిజినల్గా దాని ఉన్నటువంటి మన స్థల రక్షణ కోసం ఏర్పడినటువంటి ప్రొటెక్టివ్ సెల్ ఇది. అందువలన ఇది ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో వాళ్ళు హై అంటే hydra అన్నది ఎప్పటి నుంచో ఉంది. చేద్దాం చేద్దాం అనుకుంటున్నారు, మర్చిపోతున్నారు, చేద్దాం అనుకుంటున్నారు, మర్చిపోతున్నారు. అలాగే ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు తాలూకు ప్రజావేదిక కూల్చేశారు, కూల్చేశారు కదా.
అవును,
అంటే అప్పుడు ఏమన్నారు వాళ్ళు? ప్రజా కరకట్టగా ఆనుకొని ఉంది, కూల్చేసాము, ఇది ఒకటే కాదు ఈ వరుసలో ఉన్నవన్నీ కూల్చేస్తా ఉన్నారు.
చెరువు చెరువుకు ఆనుకొని ఉంది,
అది మనం చెప్పుకోవాల్సిన విషయం. మాకు చంద్రబాబు నాయుడు గారి మీద పగలేదు. ఎవరెవరైతే ఇక్కడ ఈ వరుసలో కరకట్ట ప్రాంతంలో కన్స్ట్రక్షన్స్ ఉన్నాయో వాళ్ళందరినీ కూల్చేస్తా ఉన్నారు. తర్వాత కూల్చారు వాళ్ళు? కూల్చలేదు, మర్చిపోయారు, ఆ ప్రస్తావనే రాలేదు. అలా కాకుండా ఇక్కడ రేవంత్ రెడ్డిని మనం అభినందించవలసింది ఏమిటంటే అనుకున్నది సాధించాడు. దీనికి మీరు ఏదైనా పేరు పెట్టండి, కక్ష సాధింపు చర్య అంటాడు, లేకపోతే వాళ్ళకి ఏదో అంతకుముందు వాళ్ళ పిల్లల ఫంక్షన్కేమో కన్వెన్షన్ హాలు రెంట్కి ఇవ్వలేదు, రెంట్ ఎక్కువ చెప్పాడని పగ పగతో ఉన్నట్టయితే నీ రెంట్ బంగారం గాను ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి సంపాదించాలంటే ఎంత సంపాదించవచ్చండి? అక్రమ కట్టడాలను కోర్టుకు అవసరం లేదు కదా. అందులోనూ హైదరాబాదు ప్రధానంగా మనకి ఒక మూడు వందల పై మూడు వందల యాభై పైచిలుకు చెరువులు ఉన్నాయి. అది టోపోగ్రఫీలో కనిపిస్తుంది ఇన్ని చెరువులు ఉన్నాయని. ఈరోజు మనకి ఒక యాభై చెరువులు కూడా లేవు. చెరువు అంటే అంటే ఆల్మోస్ట్ ఆల్ ఒక ఇరవై ఎకరాలు ఉంటుంది, లేదా పది ఎకరాలు కనీసం ఉంటుంది. పది ఎకరాలు అంటే పదహైదులు యాభై వేల గజాలు ఉంటుంది కదా. అటువంటి అన్ని అనాథరైజ్డ్గా ఎవరు పడితే వాళ్ళు ఆక్రమించేసుకొని దాని మీద కోట్ల సంపాదన. ఈరోజు అక్కడ మాదాపూర్లో గజం ఎంతండి? లక్ష. వంద గజాలు ఎంతండి? కోటి. అంటే మరి దాని ప్రకారంగా మూడున్నర ఎక మూడు ఎకరాల ఆరు వందల గజాలు తీసుకున్నాడు ఆయన.
నాగార్జున. అంటే ఏమైపోతుంది అంటే మూడు వందల కోట్లు నాలుగు వందల కోట్ల రూపాయలు అదే చెప్తున్నారు వాళ్ళు. ఎన్ కన్వెన్షన్ హాల్ దాని వాల్యూ నాలుగు వందల కోట్లు అంటున్నారు. మనం లెక్కేసింది కరెక్ట్. దానికి అంత తప్పే ఉందండి. దీన్ని ప్రత్యర్థులు ఎందుకు దీన్ని అలుసుగా అలుసుగా తీసుకొని రకరకాల అంటే ట్రోల్స్ చేయడం, విమర్శించడం మాత్రం విజ్ఞులు ఎవరు చేయరండి ఆ పని. ఒకవేళ నడుం కట్టాడు రేవంత్, ఆయన వ్యక్తిగతమైన విషయాలు మనకెందుకు? ఆయన ఏదైతే ఇది అక్రమ కట్టడాలన్న అనుకున్నారో దాన్ని కూల్చేస్తున్నారు. అది ప్రజాధనం, జాతీయ సంపద, అదే చెప్తున్నాడు, అదే ఆచరణలో పెడుతున్నాడు. మీకెందుకు కులుకు?
హ్మ్.
మీ చేత కాలేదు, మీరు చేయలేకపోయారు. ఆయన చేత అయింది, ఆయన చేశాడు, చేస్తాడు. అయితే ఎటు వచ్చి ఓవైసీ ఆ కట్టడం పడగొట్టినప్పుడు కొంత గలాభా జరుగుతుంది ఓవైసీ.
ఓవైసీ గారిది. మరి when when coming to K T R గారి ఫార్మ్ హౌస్?
అది పర్వాలేదండి. కేటీఆర్ అంటే వాడు అంటే రేవంత్ రెడ్డి రాడు కదా, రంగనాథన్ వస్తాడు, చైర్మన్, కమిషన్ చైర్మన్ వస్తాడు.
హ్మ్.
అప్పుడు వచ్చేసి వెళ్ళిపోయాడు, వెళ్ళిపోయి మార్కింగ్ అయిపోయింది. ఆ గెస్ట్ హౌస్ మా ఫా ఫామ్ హౌస్ మార్కింగ్ అయిపోయింది. అన్ని ప్రొక్లైనర్స్, బుల్డోజర్స్ అన్నీ వస్తాయి, మొత్తం కుమ్మేసి వెళ్ళిపోతాయి. మరి దాన్ని ఎవరు ఆపలేరు.
హ్మ్.
మామూలు నామినల్గా కోర్టు నోటీస్ ఇస్తారండి, ఇచ్చిన తర్వాత పడగొట్టేస్తారన్నమాట. వీళ్ళు ఏమంటారంటే ఆ కోర్టు నోటీస్ మాకు అందలేదని చెప్తారన్నమాట. వీళ్ళు అంతకంటే ఏం చేస్తారు, మాకు అందలేదు, అందినట్టు ఎక్నాలజ్మెంట్ అక్కడ ఉంటుంది. వీళ్ళు దబాయించినట్టు వాళ్ళు ఊరుకుంటారా బాబు, మీరు అందింది రిసీవ్ చేసుకున్నట్టుగా ఎక్నాలజ్మెంట్ ఇదని చెప్తారన్నమాట.
హ్మ్.
వాళ్ళకి ఇంకా వాళ్ళకి ఇప్పుడు రాజకీయంగా ఎప్పుడైతే వాళ్ళు పక్కకు తప్పుకొని పదవి లేకుండా ఉన్నారో జీవోత్సవాలు లాంటి వాళ్ళే వాళ్ళు, అంటే ప్రాణం లేని మనుషులు లాంటి వాళ్ళు అన్నమాట. ఎవరు పలుకుతారండి? మొన్న ఫామ్ హౌస్ వెళ్తే ఒక్కడు కూడా కేటీఆర్ నమస్కారం పెట్టలేదు పోలీసు, ఒక్కడు నమస్కారం పెట్టలేదు.
హ్మ్.
అలాగ ఉంటుంది అన్నమాట. కేసీఆర్ వచ్చినా నమస్కారం పెట్టరు. ఆ పోలీసులు విధి. అంతకుముందు పోలీసులు వాళ్ళ ఇంట్లో బాత్రూమ్ కట్టడానికి ఉపయోగిస్తారండి. దాని పేరు ఏం తెలుసా మీకు? ఆర్డర్లీ అంటారు.
హ్మ్.
కొంతమంది పోలీసుల్ని సో అంటే అఫీషియల్స్ ఇంట్లో బాత్రూములు కడగడానికి, బజారు తేయడానికి, ఇల్లు వాకులు ఊడ్చడానికి అలా ఆ దౌర్భాగ్య పరిస్థితి ఏర్పడింది. మరి ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి రేపు బాత్రూమ్ కడిగి అంటే కడిగేస్తాడు, లేదా బజార్ గారు బజార్ తెమ్మని చేస్తాడు పోలీసు. ఆ సెల్యూటే చేయడం అన్నమాట. అది వ్యవస్థలో ఎప్పటి నుంచో పాతుకుపోతున్నటువంటి నిజం.
సార్ ఇంకోటేంటంటే when coming to ఆహ్, ఆహ్, రేవంత్ రెడ్డి గారి దగ్గరికొస్తే ఏదైతే ఆయన hydra పేరు పెట్టి ఏదైతే ఆయన కూ కూల్చేస్తున్నారో అది నెక్స్ట్ ఎలక్షన్‌కి ఆయన మీద ఇంపాక్ట్ పడిపోయి ఓట్లు తగ్గే అవకాశం ఉందంటారా?
నెక్స్ట్ ఎలక్షన్స్ వరకు ఉన్నది ఎవరో పోయింది ఎవరో అండి. ముందు అనుకున్న పనులు చేస్తున్నాడు కదా.
హ్మ్. హ్మ్.
కనీసం మూడు వందల యాభై చెరువుల్లో ఒక రెండు వందల చెరువులైనా సరే ఆయన మళ్ళీ అంటే పరిరక్షించగలిగినట్టయితే గొప్పే కదండి.
హ్మ్.
వచ్చే ఎలక్షన్స్లో పలా తప్పకుండా వీళ్ళు వస్తారన్న గ్యారంటీ మీకుందా?
లేదు.
ఉండదు, లేదు. ఇప్పుడు కొత్త రకంగా బీఆర్ఎస్ వాళ్ళు స్లోగన్ అనమాట. ఇంతవరకు టీఆర్ఎస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి అదృష్ట దేవత మా కవిత, మా కవిత వచ్చింది కనుక వచ్చే ఇరవై తొమ్మిదిలో మాదే అధికారం అంటున్నారు వాళ్ళు. అంటే కవిత ఏంటి పెద్ద పొడి చేసిందా? ప్రజలకు ఏమైనా మేలు చేసిందా? అటు చేసిన ఒక మంచి పని ఉందా? నోరేసి పడిపోద్దండి. పడిపోయినట్టు నోరేసుకున్న వాళ్ళకి రోజా కూడా నోరేసి పడిపోద్ది.
హ్మ్.
అధికారం చేజిక్కించుకుందా? అదేం లేదు అన్నమాట.
హ్మ్.
భ్రమలు. అంటే ఇప్పుడు బీఆర్ఎస్ ఏంటంటే పక్క తప్పుకుంటుంది, ఇక్కడ బీజేపీకి కాంగ్రెస్కి నువ్వా నేననే పోటీ వస్తుంది, దాంట్లో బీజేపీ గెలుస్తుంది అంతే.
సార్ ఇంకోటేంటంటే రేవంత్ రెడ్డి గారు ఏదైతే హై hydra కమిషన్ ఉందో అది ఓవైసీ గారి బిల్డింగ్ కూలగొట్టడానికి ఆలోచిస్తున్నారని చాలా మంది చాలా రకాలుగా అను అనుకుంటున్నారు. ఇది నిజమే అంటారా?
నేనే చెప్తున్నాను కదండి, అక్కడ ఓవైసీ బిల్డింగ్ పడగొడితేయడం అంటే మతతత్వాన్ని రెచ్చగొడతారు వాళ్ళు.
హ్మ్.
ముస్లిమ్స్ అంటే అంత, మైనారిటీలు అంటే అంత చులకన అనేది రాజకీయాలు ఎప్పుడు స్ట్రైట్గా ఉండవు.
హ్మ్.
రాజకీయాలు ఎప్పుడు వాళ్ళు వచ్చేసి ఆ ప్రభుత్వ అధికారులు చెప్పిన దాని ప్రకారంగా అనాథరైజ్డ్ ఆక్యుపేషన్ అని మార్క్ చేసుకుంటే, లేదు నేను ముస్లింలు కాబట్టి మీరు పడగొడుతున్నారు, అదే ఒక క్రిస్టియన్ అయితే పడగొట్టగలవా అని ఇలా మతతత్వాన్ని రెచ్చగొడతారన్నమాట.
హ్మ్.
అప్పుడు కొంత గలాబా తప్పకుండా జరుగుద్ది, దాన్ని ప్రిపేర్ అయ్యి కొట్టాలి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.